మనం చూడబోతున్నాం ఒక ఆమెని. ఆమె కళ్ళు కనిపించదు. ఒకసారి మనం ఆమెతో మాట్లాడదాం, ఆమె ఏమంటుందో. ఈరోజు మనం ఈమెకి హెల్ప్ చేయబోతున్నాం. హలో, నమస్తే అమ్మా, మీ పేరేంది?
లక్ష్మమ్మ.
నా పేరు లోకేష్, నేను ట్రస్ట్ నుంచి నేను మీకు హెల్ప్ చేయడానికి వచ్చిన. చెప్పండి, మీరు ఇది ఏ ఊరు?
నగరం.
నగరం అంటే ఇది ఎక్కడ వస్తుంది?
ఇంద్రనగరం, సదర్గూడెం జిల్లాలో సదర్గూడెం అంటారు.
ఆహా, ఇందర్గూడెం చౌదర్గూడెంలో వస్తుంది. ఓకే, ఇప్పుడు మీరు ఏం చేస్తారు?
ఏం చేస్తలేను బిడ్డ, కండ్లు కండ్ల పడయి, కాళ్ళు నడవనికి రావు. ఇక ఇక నా బిడ్డనే ఇంత పంపిస్తుంది.
మ్మ్హ్మ్.
ఇక స్కూల్కి వస్తారు పిల్లలు, వస్తే వాళ్ళు టిఫిన్ పెట్టిపోతారు, తింటా.
మ్మ్హ్మ్.
ఇక అదే మాపు పగలు తింటా, పండుకుంటా.
ఓకే.
మా మూత్రాన్ని కూడా రాను, అంత ఇది అవుతున్నది కాళ్ళ గురించి.
మ్మ్హ్మ్.
కళ్ళు బాగా కనబడతలేవు.
మీకు కళ్ళు కనిపిస్తలేవు అయితే. మళ్ళీ మీరు హాస్పిటల్కి వద్దా? మళ్ళా
చెయ్యమన్నారు బిడ్డ.
చేయమని చెప్పారా? ఎందుకు?
పానం మంచి లేకుంటుంది వద్దన్నారు. కింద పడ్డందుకు దెబ్బలు తాకినాయి కదా అన్నీ.
ఎప్పుడు పడ్డారు మీరు కింద?
సొన దినాలే.
ఆహా, అవునా. మళ్ళీ మీరు ఇప్పుడు ఏడుంటారు?
నేను గుడిసెలోనే ఉంటా చూడు,
ఏది, ఆ చిన్న గుడిసెలనా?
గుడిసెలోనే ఉంటా.
ఇప్పుడు కూడా అందులోనే ఉంటుర్రా మీరు?
అందులో పాములు కడతాయని ఇంట్లో తెచ్చేసిండ్రు.
ఏది ఇదా? మ్మ్హ్మ్. మళ్ళీ ఇప్పుడు మీ తిండి మళ్ళీ ఇవంతా ఎట్లుంటారు మీరు మీరు?
ఎట్లుంది బిడ్డ, ఇక గట్లే. ఇక నా బిడ్డ పంపిస్తుంది, చిన్నామెనే చిన్నామెనే పంపిస్తుంది.
ఆహా.
పిల్లలు స్కూల్కి వస్తారు. ఆ స్కూల్కు ఆ పిల్లలు పంపించిన దాకా ఇక అట్లే ఉంటా. ఎవరైనా షాప్ వస్తే గా ఈడికి ఆమె ఈ స్కూల్లో వంట చేస్తుంది, ఆమె ఇంత ఇంత అన్నం తెచ్చి పెడుతుంది.
మ్మ్హ్మ్. మ్మ్హ్మ్.
ఇక అది తింటున్నాం ఉంటున్నాం చూడండి బిడ్డ. ఏం లేదు నాన్న, మీ అందరికీ శరణార్థిగా రామా లేవనికి రాదు.
మ్మ్హ్మ్. ఓకే ఓకే ఓకే, కూర్చోండి, మీరు కూర్చోండి. మళ్ళీ ఇప్పుడు మీరు ఇప్పుడు కళ్ళు కనిపించవని అందరు మిమ్మల్ని ఏమంటారు, తీసి పడేస్తారా లేకపోతే వచ్చి మీతో మాట్లాడతారా?
అందరు మాట్లాడతారు బిడ్డ, కూర్చుంటారు కూర్చుంటారు ఎవరన్నా ముసలి వాళ్ళు గిట్టే.
కూర్చుంటారా ఎవరన్నా ఇద్దరు వచ్చి? మ్మ్హ్మ్. మళ్ళీ మీకు ఇప్పుడు తిండి కాడ మస్తు ప్రాబ్లం అవుతుంది.
ఎట్లా చేత బిడ్డ మరి పిండి కాడ ఇక పాపలం అయితే అంటే ఇక శాతనై శాతకాక పెట్టుకుని పోతా కూడా కానీ వణుకుతుంది కాళ్ళు,
మ్మ్హ్మ్. మ్మ్హ్మ్.
గట్ల అవుతుంది.
అవును, ఇప్పుడు మీ ఏజ్ ఎంత ఉంటుంది? మీరు ఎన్ని సంవత్సరాలు ఉండొచ్చు ఇప్పుడు?
ఏమో బిడ్డ, అంత పూర్తి సోంచి లేకుండా ఇది కింద పడ్డాక
ఆహా. ఉంటారు ఒక డెబ్బై నుంచి ఎనభై దాకా.
ఉండొచ్చు అంతే. ఇంకా
మ్మ్హ్మ్. మళ్ళీ ఇప్పుడు మీకు చేయి నుంచి వేసుకోనికే రాదు. మళ్ళా ఇప్పుడు పింఛన్ వస్తుందా మళ్ళీ మీకు?
రాసుకునికి రాదు. వస్తుంది బిడ్డ.
ఎంత వస్తుందమ్మా పెన్షన్ మీకు?
నాకెంత అదే అదే ఆ లోకానికి ఇచ్చినట్టే రెండు.
ఆహా.
అప్పుడు ఒకటి, ఇప్పుడేమో అందరికి ఇచ్చినట్లు నాకు ఒకటి.
ఇప్పుడు మొన్న సీఎం మారిండు కదా, అప్పుడు మీకు అందరికి పెన్షన్లు వస్తలేవు అన్నారు కదా, మళ్ళీ మీకు వస్తున్నాయి మళ్ళీ అప్పుడు?
అప్పుడు రాలేవు.
మళ్ళీ మీరు ఎట్లా చేసిర్రు అప్పుడు?
వచ్చి ఒక్కొక్క అప్పుడు రెండు రెండు వందలు ఇచ్చిండ్రు అప్పుడు.
మ్మ్హ్మ్.
అది మారినాకనే గివి వచ్చినాయి ఇక.
మ్మ్హ్మ్. మళ్ళా ఇప్పుడు ఈడుంటున్నావు నువ్వు, ఇప్పుడు నీకు ఇంట్లోకి రానికే ఎవరైనా సాయం చేసిర్రా మళ్ళా నీకు?
మా చిన్న బిడ్డనే, మా చిన్న బిడ్డనే ఆమెనే సాయం చేస్తుంది అని పోయినా.
ఆహా. ఎంతమంది ఉంటారు నీకు?
ఇద్దరు బిడ్డలు.
ఇద్దరు బిడ్డలు.
అమ్మ దూరంలో ఉండదు బిడ్డ, అమ్మ దూరంలో ఉండదు, దగ్గర లేదు.
ఆహా. మ్మ్హ్మ్. పెళ్ళిళ్ళు అయిపోయినాయి ఇద్దరికి?
పెళ్ళిళ్ళు చేసి
మళ్ళీ ఈ ఏరియాలో మీకు ఎవరైనా వచ్చి ఏమంటారు సాయం ఇంత ఏమన్నా అన్నం అన్న కూర అన్న పెడతారా?
ఎవరన్నా ఇక గట్లే దిక్కులేదని ఎవరు ఎవరన్నా ఇంత వేసిపోతారు, తింటా బిడ్డ.
మ్మ్. రోజు సాయంత్రం అయితే అన్నం అయితే వస్తుందా మళ్ళా?
వస్తుంది, పంపుతారు. మా బిడ్డ అయితే పంపుతుంది. ఇక గా స్కూల్ ఆమె వంట తెస్తే ఆమె సాయం గౌన్లు ఆమె తెస్తుంది బిడ్డ.
ఆహా. మ్మ్హ్మ్.
ఇక అదే తింటే ఇక ఉంటుంది చూడు బిడ్డగా.
మ్మ్హ్మ్. అసలుకి మీకు ఎన్ని సంవత్సరాలు అయిందమ్మా ఇట్లా కంటి చూపు ఇట్లా వచ్చి?
కంటి చూపు నిన్న మొన్న గిట్ల కంటి చూపు బంద్ అయింది బిడ్డ.
ఆహా.
అంతకుముందు మంచిగానే ఉంచి అంతా తిరుగుతుంటి.
మంచిగానే ఉంటే. ఆహా.
దవాఖాన పోతే చెయ్యమన్నారు,
మ్మ్హ్మ్.
ఇట్లా దెబ్బలు తాకినాయి కదా చెయ్యమన్నారు.
మ్మ్హ్మ్.
దవాఖాన పోతే చెయ్యమన్నారు బిడ్డ. దవాఖానకు
వేరే దాంట్లో ఇంకా తిరగాలుండే మళ్ళీ మీరు, అంటే ఎవరు లేరా మీకు తీసుకోవడానికి?
ఎవరు ఇంకెవరు ఇంకా ఒక బిడ్డ తోలుకపోతుంది బిడ్డ, ఎవరు తోలుకపోరు ఇక.
మ్మ్హ్మ్. మ వాళ్ళు వస్తారా మళ్ళీ నెల నెల నిన్ను చూడనీకి?
ఆమెనే దేశం దిక్కొచ్చింది. వస్తారు వస్తారు, చిన్న ఆమెనే వస్తుంది, పెద్ద ఆమె రాదు బాగా.
వస్తారు. ఆహా. ఆహా.
చిన్న ఆమెనే వస్తుంది, చిన్న బిడ్డనే వస్తుంది.
మ్మ్హ్మ్.
ఇక చూడు కాలు గిట్ల
మళ్ళా మొత్తం ఇరిగిపోయిందా?
దెబ్బలు తాకినాయి బిడ్డ చాలా. అప్పుడు
ఓకే. ఆహా.
దెబ్బలు తాకినాయి అన్నది అయ్యింది. లేకపోతే
ఏం కాదు, ఏం కాదు, నేనున్నా అని.
లేకపోతే కష్టం చేసుకొని బతుకుతుంటే అంత కోపం వస్తుంది బిడ్డ. ఏం చేస్తున్నాను
ఏం కాదు, ఏం కాదు, ఏం కాదమ్మా, నేనున్నా నీ ఎంబడ, ఏడవకు నువ్వు. ఇవన్నీ కామనే, ఇట్లా ఏం కాదు. మనం చూద్దాం, ఒక- తిరుగుదాం కొంచెం హాస్పిటల్లో. ఏమన్నా అయితే నేను మీకు చెప్తా, నేను మీకు ఏమన్నా చూపిస్తా. అంటే మీకు కళ్ళు అస్సలకే కనిపించకుండా అవుతున్నాయా, ఏదైనా కొంచెం అన్నా కనిపిస్తుందా?
జర జర నువ్వు నువ్వు నీ తెల్ల తెల్లగా కనబడుతున్నావు నీ బట్టలు, నీ ముఖం నెత్తి నల్ల నల్ల నయ్యి కొడతలేవు బాగా.
మ్మ్.
కానీ కంటి వెనక వెనకలు కనబడుతుంది బిడ్డని, వెనకలు కనబడుతున్నాయి, వెనకలు.
<laughs> కనిపిస్తున్నా? అయితే మీకు ఇంకా కొంచెం ఏమంటారు మంచిగా ఏమైనా ఆపరేషన్ చేపిస్తే మీకు కంటి చూపు వస్తుంది. కానీ ఏంటంటే మీరు కరెక్ట్గా ఏమంటారు దొరకలే, మీరు కరెక్ట్ తిరగలే, ఎందుకంటే మీకు ఎవరు లేరు తీ తీసుకుపోనీకి.
ఎవరు లేరు బిడ్డ.
నేను చూస్తా హాస్పిటల్ ఎక్కడైనా మాట్లాడి చూసి నేను మీకు చెప్తా సన్న.
చెప్పు బిడ్డ, చెప్పు చెప్పు. నా చిన్న బిడ్డనే, మా చిన్న బిడ్డనే దొరికిపోతుంది, వస్తుంది, దొరికొస్తుంది. నువ్వు చెప్తే, నువ్వు చెప్తే, నువ్వు చెప్తే ఆమెనే దొరికొస్తుంది.
సరే నేను చెప్తా, నేను ఆమె నెంబర్ కూడా తీసుకొని చెప్తా నేను అంతా.
తీసుకో.
ఇప్పుడు బై ఛాన్స్ వర్షం పడుతున్నందుకు we are going to post this one. వర్షం చాలా వరకు తక్కువైంది. అయితే ఇప్పుడు ఈమెకి కొంచెం ఏదైతే సేవ చేస్తున్నా, సరే చూద్దాం ఆమెకి ఏమందాం. అమ్మ నేను నీకు ఏమైనా ఇస్తా, నువ్వు ఏం తీసుకుంటావు, నీకు ఏం కావాలి చెప్పు.
నాకు ఇల్లే కావాలి కొడుకా,
నీకు ఒక ఇల్లు. ఆహా.
నాకు ఇల్లు కావాలి. ఇంత ఏమి ఇచ్చినా కానీ చేయి పడతా. ఇల్లు ఒకటి కావాలి అని అంటుండే బిడ్డ.
ఇప్పటికైతే ఇది ఉండని చూద్దాం ఇక నీ ఫ్యూచర్లో ఎట్లుంటుందో. మీ కూతురు నాకు ఎట్లైనా కాంటాక్ట్లో ఉంటుంది, నేను ఆమెతోటి కాంటాక్ట్లో ఉంటా. సరే ఇప్పటికైతే నాకు ఎంత చేయి అవుతుంది నేను అంతలా నీకు ఏదో నా అయ్యేదాకా నేను ఇస్తున్నా నీకు, తీసుకుంటావా?
బిడ్డ.
సరే ఇక్కడ ఇవ్వండి అవి. ఇంకో అమ్మ నీకు ఇంట్లో ఇంట్లో నీకు ఇచ్చినాం కొన్ని బెడ్షీట్, నీకు కొంచెం బట్టలు, సబ్బు సబ్బు నూనె, ఇంకేమంటారు ఈ షాంపూలు ఇవన్నీ ఇచ్చినాం. ఇవైతే నీకు ఇస్తాం. కానీ ఇంకొకటి ఏంటంటే నీకు ఒక రైస్ బ్యాగ్ కూడా తెచ్చినాం. కానీ నువ్వు వండు వండనికే నీకు రాదు, మళ్ళీ నువ్వు ఎట్లా చేస్తావు?
నా బిడ్డనే వస్తుంది కదా, పంపిస్తుంది ఆమె.
మళ్ళీ ఆమె రోజు రావాలంటే కష్టమవుతుంది కదా.
ఇప్పుడు ఉన్నది పిల్లలతో పంపిస్తున్నది, వస్తుంది ఆమె కూడా వస్తుంది సారు. ఆమె కూడా వస్తుంది, చూసుకుంటుంది పోతుంది.
మళ్ళీ సరే నేనైతే రైస్ బ్యాగ్ ఇస్తా, ఆ మనిషికి ఇస్తా, ఇద్దాక కలిసినాం కదా, మీరు చేపియండి ఇక ఆయనతోటి. మీకు ఆయన మీద నమ్మకం ఉందంటే ఆయనకి ఇస్తా, లేకపోతే నేను నీకు ఇస్తా.
చేస్తా.
ఇవ్వాలి ఆయనకి.
నాకే నాన్న,
ఇంకో ప్రస్తుతానికి పది కేజీల బియ్యం ఇస్తున్నా నీకు. నువ్వు దీన్ని ఎవరికి ఇస్తావు అది నీ మీద ఉంటుంది. నువ్వు ఎవరితోటైనా చేయించుకో, ఎందుకంటే ఇప్పుడు పూర్తిగా అయితే ఎవరితోటైనా చేయించుకుంటావా లేకపోతే నీ కూతురికి ఇచ్చి చేయించుకుంటావా అది నీ చేతిలో ఉంది.
నా బిడ్డకే ఇస్తా, ఆమెనే చేయించుకుంటుంది.
సరే ఇప్పటికైతే మాకు ఎంత సాయం అయింది అంత దాకా చేసినాం. మీకు ఎవరికైనా సేవ ఏమంటే ఎంత ఒక చిన్న టమాటో ఎంత ఒక కిలో రైస్ కూడా ఇవ్వాలనిపిస్తే వచ్చి ఈమెకి ఇచ్చి వెళ్ళండి. Thank you.
మా దగ్గర ఉన్న పైసలు నీకు ఇస్తా, కానీ నీకు నీ దగ్గర నుంచి ఎవరైనా నేను మోసం చేసి తీసుకుంటే ఏం చేస్తావు?
ఎవరు ఎవరన్నది పండుకుంటే ఎవరన్నా మాపిటీలు ఎవరన్నా ఉండకపోతే ఏమో చెప్పలేము. కానీ ఇప్పుడైతే ఇస్తే తీసుకుంటా.
సరే, నీకు నీకైతే ఇప్పటికి ఇప్పటికి కొంచెం పైసలు ఇస్తున్నా, అవి నువ్వు భద్రంగా దాపెట్టుకొని నీకు నమ్మకం ఉన్న వాళ్ళకి, నీ కూతురుకో ఎవరికన్నా, సరేనా?
నా బిడ్డకే ఇస్తా,
సరే, నీ బిడ్డకి దాపెట్టుకో ఫస్ట్ పైసలు, ఎందుకంటే ఈ రోజులలో ఎవరిని నమ్మాలో తెలియదు, సరేనా?
నా బిడ్డకే ఇస్తా.
సరే, దాపెట్టుకో. అడిగిన అంత. Thank you for whole team ఇక్కడ వచ్చి మాకు హెల్ప్ చేసినందుకు అందరికీ, ఇంకా అన్నకి thank you. చూద్దాం ఇప్పుడు ఈమె ఇల్లు ఎట్లుందో. అంటే I can see the ఇల్లు ఈమెది. అంటే ఇంత చిన్న ఇంట్లో ఉండడం అనేది గ్రేట్. ఇంకొకటి ఏంటంటే ఈ ఏరియా చాలా రిస్కీ, ఎందుకంటే ఇక్కడ పాములు అవన్నీ చాలా వస్తాయి, చూస్తే అర్థమవుతుంది. అంటే ఈడ ఎట్లుంటుండేనేమో నాకు చూసాను భయం అవుతుంది. కానీ నైట్ టైంలో ఇక్కడ ఉండడం అనేది చాలా రిస్కీ వన్. ఎవరైతే ఈమెకైతే హెల్ప్ చేసిర్రో I'm thanks for my heart. ఎందుకంటే అట్లాంటి ఇంట్లో పెట్టడం అనేది గ్రేట్. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ చౌదరిగూడెం వాళ్ళకి thank you అట్లాంటి ఇల్లుని ఆమెకు ప్రొవైడ్ చేయించినందుకు. ఇట్లాంటి దాంట్లో ఉంటే ఈవెన్ చెప్తున్నా పక్కా చనిపోతారు ఎవరినైనా సరే పాము కాటుకి. ఇంకా అంతే, నేనేం చెప్పలేను, అది చూస్తేనే మీకు అర్థమవుతుంది.